తెలంగాణ మొత్తం భారత్ ఫ్యూచర్ సిటీ వైపే చూస్తూ ఉంది. Telangana Rising Summit 2025కి ప్రణాళిక సిద్ధమైపోయింది. మొత్తం కూడా అక్కడ సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో దాదాపుగా కంప్లీట్ అయిపోయినట్టు కూడా చెప్పొచ్చు. తెలంగాణ అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని, తెలంగాణలో అనేక విధాలుగా లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకురావాలని కాంగ్రెస్ ప్రభుత్వం CM Revanth Reddy తపనతో ఈ సమ్మిట్ అయితే జరుగుతూ ఉందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. అనేక కంపెనీలను ఆకర్షించే విధంగా హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీ, హైదరాబాద్కు సంబంధించిన ఏవైతే పరిసరాల ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటిని అభివృద్ధి జరిగే విధంగా మిగతా వేరే సంబంధించిన ప్రైవేటు ప్రభుత్వ సంస్థలకు కూడా ఆకర్షించే విధంగా ఈ సమ్మిట్ అయితే ఉండబోతా ఉన్నట్టు కూడా మనకైతే క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. ఈ సమ్మిట్ లో 6 ఖండాల నుండి 44 దేశాల నుండి 154 మంది ప్రజాప్రతినిధులు కూడా వస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో పెట్టుబడులు పెడితే ఎటువంటి లాభాలు ఉంటాయి, ఇక్కడ పెట్టుబడి పెడితే ఎటువంటి అవకాశాలు ప్రభుత్వం కల్పిస్తా ఉంది, ఇక్కడ భూములు కానీ లేకుంటే ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయాలపైన కానీ మొత్తం అవగాహన కల్పించే విధంగా ఈ సమ్మిట్ అయితే ఉండబోతా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో కూడా అయిపోయినట్టు కూడా తెలుస్తా ఉంది. నిన్న CM Revanth Reddy కూడా ఆ పరిసరాల్లోకి వెళ్ళి ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎలా ఉంది కూడా నిన్న చూడడం అయితే జరిగింది. వీటన్నిటిపైన మంత్రులు ఎప్పటికప్పుడు అక్కడనే ఉండి ఆ సమ్మిట్ ఏదైతే ఉందో ఆ పరిసర ప్రాంతాల్లో ఉండి అక్కడ ఎటువంటి అవాంఛిత ఘటనలు జరగకుండా అక్కడ సమ్మిట్ సంబంధించిన పూర్తి స్థాయిలో సక్సెస్ కావాలని మొత్తం ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. రేపు అనగా 8వ తారీఖు 1:30 ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ కాబోతా ఉంది. వివిధ దేశాల నుండి కూడా ముఖ్య అతిథులు అయితే వస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. వాళ్ళందరికీ కూడా తెలంగాణ ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. తెలంగాణ మంత్రులు కూడా వాళ్ళ వెంట ఉండి ఇక్కడ భారతదేశానికి సంబంధించిన వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఇటు ముఖ్యమంత్రులు కూడా వస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సెక్యూరిటీ సంబంధించిన విషయాల మీద కూడా పోలీసు వాళ్ళు కూడా పకడ్బందీగా ప్రణాళికతోని ముందుకెళ్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. దాదాపుగా లక్షల కోట్ల పైనే పెట్టుబడులు వస్తాయన్నట్టు కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా నమ్ముతున్న పరిస్థితి కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే ఫ్యూచర్ అంటే తెలంగాణలో ఫ్యూచర్ ఏ విధంగా ఉండాలి, రైజింగ్ అంటే ఏ విధంగా వెళ్ళాలి, తెలంగాణలో 2047 సంవత్సరం వరకు 3 ట్రిలియన్ల మరి ఆర్థిక వ్యవస్థ మొత్తానికి రావడానికి వీళ్ళు కృషి చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఫ్యూచర్ తెలంగాణ అన్నట్టు కూడా మనం అయితే చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో ఏ విధంగా ఉండాలి, ఎంతవరకు ఆర్థిక వ్యవస్థని బలవితంగా చేయాలి, వాటిని అన్నిటిని కూడా పెంపొందించే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ అయితే ముందుకెళ్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే 2 రోజులు అయితే ఉంటుంది. అంటే రేపు 1:30 మొదలై మధ్యాహ్నము 1:30 ఈ ప్రోగ్రాం మొదలయ్యి ఎల్లుండి అంటే 9వ తారీఖు సాయంత్రం 6 గంటలకైతే ముగియనున్నట్టు కూడా కనబడతా ఉంది. వివిధ దేశాల నుండి కూడా ఇక్కడ ప్రతినిధులు అయితే వస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ సంబంధించిన వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఇక్కడ పెట్టుబడులు పెడితే ఎటువంటి లాభాలు కలుగుతాయి, వాటి అన్నిటిపైన కూడా అవగాహన ఇస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. వాటికి సంబంధించిన ఎవరైతే సెషన్ల వారీగా వాటికి సంబంధించిన విషయాలకు కూడా అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు అయితే రూపొందించినట్టు కూడా కనబడతా ఉంది. దీన్ని గవర్నర్ చేతులుగా మొదలు పెట్టబోతా ఉన్నారు. గవర్నర్ గారు వచ్చి ఇక్కడ ప్రారంభించబోతా ఉన్నట్టు కూడా మనకైతే కనబడతా ఉంది. 2:30 గవర్నర్ అయితే వస్తా ఉన్నారు. రేపు గవర్నర్ వచ్చి గవర్నర్ చేతుల మీదుగా మరి ఈ కార్యక్రమం మొదలవుతున్నట్టు కూడా మనకైతే కనబడతా ఉంది. మళ్ళా 3 గంటల నుండి 4 గంటల వరకు, అంటే 8వ తారీఖు 3 గంటల నుండి 4 గంటల వరకు మంత్రులు కూడా అక్కడ సంబంధించిన ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా కొంత ఏ విధంగా ఉంటుంది తెలంగాణ గురించి కొంత చెప్పే పరిస్థితి కనబడతా ఉంది. అవగాహన లెక్క కల్పించే పరిస్థితి కనబడతా ఉంది. అమెరికా నుండి దాదాపుగా 46 మంది కూడా ప్రతినిధులు వస్తా ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. వాళ్ళ ద్వారా ఎంఏఓల ద్వారా లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి అయితే పెట్టుకునే అవకాశాలు అయితే కనబడతా ఉంది. 2047 నాటికి తెలంగాణలో 3 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థని సంపాదించడమే లక్ష్యంగా ఇదైతే సాగుతున్నట్టు కూడా కనబడతా ఉంది. ఇక్కడ CM Revanth Reddy మార్కు కూడా కనిపిస్తున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఎందుకంటే వివిధ దేశాలకు వెళ్ళి వివిధ దేశాల నుండి కూడా ప్రతినిధులని మా రాష్ట్రానికి రండి, మాకు కాడ పెట్టుబడులు పెట్టుకోండి, మా దగ్గర ఉన్న యువతకి ఉద్యోగాలు కల్పించండి, అవకాశాలు కల్పించండి, మీకు మంచి ప్రోత్సాహం కూడా మా ప్రభుత్వం అందిస్తుంది అన్నట్టు కూడా పిలుపునిచ్చిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. వేరే రాష్ట్రాలకు సంబంధించిన వారిని కూడా పిలుస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ Revanth Reddy కూడా అటు ప్రధానమంత్రిని కూడా ఇన్వైట్ చేసిన పరిస్థితి కనబడతా ఉంది. ఏ పార్టీలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా రావాలి అన్నట్టుగా అటు బీజేపీ నేతలం కావచ్చు, అటు బీఆర్ఎస్ నేతలం కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఇటు వెళ్ళి అక్కడ పిలిచిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇటు మన పక్క రాష్ట్రమైన అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా వెళ్ళడం అయితే జరిగింది. చంద్రబాబు నాయుడిని మరియు పవన్ కళ్యాణ్ కూడా పిలిచినట్టు కూడా తెలుస్తా ఉంది. వాళ్ళందరూ కూడా వచ్చే ఆలోచనలో కూడా ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. ఎందుకంటే తెలంగాణలో పెట్టుబడులు పెడితే ఏ విధమైన లాభాలు ఉంటాయి అని తెలుసుకోవడానికి వివిధ దేశాల నుండి అంటే ఖండాల నుండి కూడా వస్తా ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే మొత్తం వారికి కొంత అవగాహన సదస్సు లెక్క చేసే ప్రయత్నాలు అయితే కనబడతా ఉంది. మొత్తం తెలంగాణ మొత్తం కూడా ఏమైతే గుడ్ న్యూస్ అయితే ఒక వినబోతా ఉన్నారో అన్నట్టుగా వెయిట్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ పెట్టుబడులు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధి దిశగా వెళ్తుంది అన్నట్టు కూడా భావిస్తా ఉన్నారు. ఇప్పటికే హైదరాబాద్ లో ఫ్యూచర్ సిటీ కూడా మొత్తానికి ఆకర్షణీయంగా ఆకర్షణీయవంతంగా ఉందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనేక విధాలుగా కార్డియోలతోని అనేక విధాలుగా ఒక్కొక్క ఇండస్ట్రీకి సంబంధించి ఒక్కొక్క సెషన్ సంబంధించి ఏ సెషన్కి ఆ సెషనే విడివిడిగా అక్కడ ప్రోగ్రామ్స్ పెడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. అక్కడ పబ్లిక్ కూడా అక్కడ వెళ్తే సందర్శనం చేసుకోవడానికి వీలుగా ఎవరు వెళ్ళినా కానీ పబ్లిక్ కూడా అవగాహన కల్పించే విధంగా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అయితే జరుగుతా ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఎవరైనా వెళ్ళొచ్చు, అక్కడ వీక్షించవచ్చు, అక్కడ ప్రోగ్రామ్ ఏ విధంగా ఉంది, ఎలా ఉందన్నది కూడా తెలుసుకోవచ్చు అన్నట్టు కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి చూడాలి, ఇప్పటికే లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని కూడా ఇటు ప్రభుత్వం అయితే నమ్ముతా ఉంది. మరి ఎంతవరకు ఎంఓల ద్వారా పెట్టుబడులు రాబడతారు? ఇప్పటికే 1 లక్ష కోట్ల వైపు అయితే పెట్టుబడులు వస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కానీ మరింత పెరిగే అవకాశాలు కూడా అయితే ఉన్నాయి. మరి ఎంతవరకు కాంగ్రెస్ పార్టీ ఈ రేజింగ్ సమ్మిట్ లో మరి తెలంగాణకి అభివృద్ధి దిశగా తీసుకెళ్లడానికి తోడ్పడుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడతా ఉంది.